పవన్ రథాన్ని లాగేది ఎవరు? ఏపీ రాజకీయాల్లోకి బుల్లెట్లా దూసుకొచ్చాడు పవన్ కళ్యాణ్. గత ఎన్నికల్లో ప్రచారం నిర్వహించి ప్రత్యర్థుల వెన్నులో వణుకు పుట్టించాడు. ప్రత్యర్థుల విజయావకాశాలు ఘోరంగా దెబ్బతీశాడు. ఇక వచ్చే ఎన్నికలపై దృష్టి పెట్టిన పవన్ ఈసారి తన పార్టీ కోసమే రంగంలోకి దిగుతున్నాడు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పవన్ రథయాత్ర చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్లు తాజా సమాచారం. రాయలసీమ నుంచే పోటీ చేస్తానని ప్రకటించిన పవన్ ఆ ప్రాంతం నుంచే పాదయాత్రకు శ్రీకారం చుట్టాలనుకున్నాడు. అయితే వైసీపీ అధినేత Jagan Padayatra ప్రకటించడంతో పాదయాత్రకు బదులు రథయాత్ర చేస్తేనే బాగుంటుందని పవన్ ఫిక్స్ అయ్యాడట. ఈ మేరకు భారీ ఎత్తున రథయాత్రకు శ్రీకారం చుట్టాలని పవన్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ను కూడా ప్రచార రంగంలోకి దింపేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు ప్లాన్ చేస్తున్నారట. ఇక టాలీవుడ్ మన్మధుడు నాగార్జున వైసీపీలో చేరి గుంటూరు నుంచి ఎంపీగా పోటీ చేస్తారని వార్తలొస్తున్నాయి. ఇక రోజా నగరి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక మోహన్ బాబు, ఆయన కూతురు మంచులక్ష్మి కూడా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలని ఉవ్విళ్లూరుతున్నారని టాక్. మరోవైపు మహేష్ బావ గల్లా జయదేవ్ కోసం వచ్చే ఎన్నికల్లో మహేష్ ఇన్ డైరెక్టర్గా టీడీపీకి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తారని సమాచారం. ప్రభాస్తో కూడా ప్రచారం చేయిస్తే బాగుంటుందని బీజేపీ కృష్ణంరాజును కోరుతోందట. ఇలా టాలీవుడ్ స్టార్స్ అందరూ ఏపీలో ప్రధాన పార్టీల నుంచి వచ్చే ఎన్నికల బరిలో ఉండడమో లేదా ప్రచారం చేయడమో చేసేందుకు రెడీ అవుతూ సినీ వర్క్కు తెరలేపుతున్నారు. మరి ప్రచారంలో ఎవరి స్టైల్ ఎలా ఉంటుందో, ఎవరు హిట్ కొడతారో చూడాల్సిందే. అయితే ప్రాక్టికల్గా ఆలోచిస్తే పవన్ రథయాత్ర చేయాలంటే భారీ ఎత్తున బందోబస్తు కావాల్సి ఉంటుంది. పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే పవర్ స్టార్గా ఆయనకి ప్రజల్లో భారీ క్రేజ్ ఉంది. లక్షల సంఖ్యలో అభిమానులు తరలివస్తారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆ స్థాయిలో ఏర్పాట్లు చేసుకునే శక్తి జనసేనకు లేదనే చెప్పాలి. కానీ ఎవరైనా వెనకుండి మద్దతు ఇస్తే పవన్ రథయాత్ర భారీ ఎత్తున సాగే అవకాశాలు ఉంటాయి. పవన్కు సపోర్టుగా నిలబడేవారు ఉన్నారు. అయితే పవన్ రథయాత్రకు ఎవరి సపోర్టు తీసుకుంటారు? రథయాత్రలో ఇతరులకు భిన్నంగా పవన్ ఎలా వ్యవహరిస్తారు? ఏపీలోని అన్ని జిల్లాల్లో పవన్ రథయాత్ర ఉంటుందా? కొన్ని చోట్ల పాదయాత్ర కూడా చేస్తాడా అనే ప్రశ్నలు ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్నాయి.